రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం ఏదని ఎవరినైనా అడిగితే వెంటనే చెప్పేది pushpa two. అయితే ఇక్కడ సమాధానం చెప్పే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే pushpa two movie Indian cine చరిత్రలో అత్యధిక గ్రాస్ వసూలు సాధించిన చిత్రాల్లో రెండో స్థానంలో ఉంది. మొదటిది దంగల్. కానీ రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక లాభాలు ఆర్జించిన సినిమా మాత్రం pushpa two కాదు. అంతకు ముందు ఓ సినిమా ఉంది, అదే మలయాళం బ్లాక్ బాస్టర్ premalu movie. ఈ చిన్న సినిమా భారతీయ సినిమా చరిత్రలో రికార్డ్ క్రియేట్ చేసింది. కేవలం మూడు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన premalu సినిమా ఏకంగా నూట ముప్పై ఆరు కోట్లు వసూలు చేసింది. అంటే సినిమాకు పెట్టిన బడ్జెట్ కంటే దాదాపు నలభై ఐదు రెట్ల లాభాలు గడించింది. అదేంటి, pushpa టూకు పద్దెనిమిది వందల కోట్లకి పైగా గ్రాస్ చేసింది, premalu వసూలు చేసింది జస్ట్ నూట ముప్పై ఆరు కోట్లే కదా, అలా ఎలా ఎక్కువ అంటారు అని మాత్రం అనుకోవద్దు. pushpa two కలెక్షన్ లాగే బడ్జెట్ కూడా ఎక్కువే. పెట్టిన బడ్జెట్ని బట్టి కలెక్షన్ల లాభాల రేట్లు మాట్లాడుకుంటారనే విషయం గుర్తుంచుకోవాలి. premalu మూవీకి పెట్టింది జస్ట్ మూడు కోట్లు, వచ్చింది నూట ముప్పై ఆరు కోట్లు. ఇది కదా లెక్కంటే. కనుకే రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో ఏ భారతీయ సినిమా కూడా ఇన్ని రెట్ల లాభాలు సంపాదించుకోలేకపోయాయి. pushpa టూకి మూడు వందల యాభై కోట్లు, kalki ఆరు వందల కోట్లు బడ్జెట్ పెట్టడంతో వెయ్యి కోట్లకి పైగా లాభాలు వచ్చాయి. అంటే pushpa టూకు పెట్టిన బడ్జెట్లో ఐదు రెట్లు మాత్రమే లాభాలు అందుకుందని అర్థం. ఇక premalu సినిమా గురించి చెప్పుకుంటే అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమాకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. దీంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా premalu సినిమా గురించే చర్చ నడిచింది. మలయాళంలో ఈ సినిమా భారీ విజయం సాధించిన నేపథ్యంలో రాజమౌళి కుమారుడు కార్తికేయ తెలుగు ప్రేక్షకుల ముందుకి ఈ సినిమాను తీసుకొచ్చారు. దీంతో తెలుగులో ఈ సినిమాపై మంచి హైప్ క్రియేట్ అయింది. మార్చి ఎనిమిదిన థియేటర్స్లోకి వచ్చిన ఈ సినిమా ఓ రేంజ్లో కలెక్షన్స్ రాబట్టింది. ఒక సినిమా చూస్తూ ఈ రేంజ్లో నవ్వి చాలా కాలమైందంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు సైతం premalu సినిమా గురించి చెప్పడంతో ప్రేక్షకులు ఈ సినిమాను చూసేందుకు తెగ ఇంట్రెస్ట్ చూపించారు. మీరు కనుక ఈ సినిమా చూడకపోతే వెంటనే ఈ సినిమాను చూసేసేయండి. అండ్ అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.